సోదరులారా, ఖమ్మంలో కొత్త కలెక్టరేట్కి కిలోమీటర్ దూరంలో ఉన్న భూదాన భూమి వివాదాస్పదమైంది. ఎందుకు అంటే ఆ భూదాన భూమి పేదలకు, ఇళ్ల స్థలాలు లేని వారికి చెందాలని, దాని ప్రకారం కొంతమంది పేదలకు ఇస్తే అది క్రమంగా కొంతమంది దళారుల చేతుల్లోకి పోయి కొన్ని పేర్లు పెట్టి కోర్టులో కావాలని లిటిగేషన్ చేసి అక్కడ ప్లాట్లని ఒక ప్లాట్ని ఒక లక్ష దగ్గర నుంచి ఐదు లక్షలకి అమ్ముకొని ఇప్పుడు అది ఎవరైతే అన్యాయం జరిగిందని అంటారో వాళ్ళని కొట్టి వెళ్ళగొట్టే పరిస్థితికి దాపురించింది. ఈ విషయంలో ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నదని ప్రజలు అనుకుంటున్నారు. అయితే ఇందులో ఒక బాధితురాలు మా స్టూడియోకి వచ్చింది. ఆమె ఏం చెప్పుద్దో చూద్దాం. నీ పేరేంటమ్మా?
నా పేరు మరియ కుమారి సార్.
ఏంటమ్మా చెప్పు.
నా మమ్మల్ని డబ్బులు కట్టించుకున్నారు సార్.
ఎవరు?
భూదాన భూమి ఉన్నది ఇక్కడికి రాండి పేదవారిది అనేసి మా దగ్గర కల్తీ రామచంద్రయ్య గారికి మేము లక్ష రూపాయలు కట్టించుకున్నారు సార్.
ఎంత ఒక ప్లాట్ ఎన్ని గజాలు అది?
వంద గజాలు సార్. వంద గజాలు లక్ష రూపాయలు అని తీసుకున్నారు సార్.
ఎప్పుడు ఎప్పుడు తీసుకున్నారు? ఎన్నాళ్ళు అయింది?
రెండు వేల ఇరవైలో తీసుకున్నారు సార్.
అంటే ఇప్పుడు దాదాపు ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు సార్. అయితే తర్వాత మేము వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటిలో జనం ఎవరు లేరు, మీరు రావాలనేసి ఖాళీ ఉన్న ప్లాట్లలో మీకు పర్మనెంట్ ప్లాట్ ఇచ్చిన దాకా మీరు అందులో ఉండొచ్చు అనేసి మమ్మల్ని సెట్ చేసుకోమన్నారు సార్. మేము వచ్చి నాలుగు సంవత్సరాలు సార్ మేము వచ్చి. ఇప్పుడు ఏమైందంటే ఏరే వాళ్ళకి లాటరీ పోయింది, మీరు అక్కడ నుంచి లేవాలి అన్నారు. కానీ నేనేమన్నా అంటే అదేంటి అలా అంటున్నారు, నేను ఒక అవిటి దానిని, నాకు బాబున్నాడు, చిన్న బాబున్నాడు. అప్పుడు మీరేమని చెప్పారు, పర్మనెంట్ ప్లాట్ ఇచ్చిన దాకా నిన్ను నువ్వు లేవద్దు, నువ్వు ఇందులోనే ఉండాలి అనేసి అంటే నేను చాలా ఖర్చు పెట్టే వేసుకున్నా సార్, సెట్ వేసుకున్నా సార్. సెట్ వేసుకున్న తర్వాత నాలుగు సంవత్సరాలకు వచ్చి మరి ఇప్పుడు ఇలా అంటున్నారు, ఇది మీకు కరెక్ట్ కాదు. నా భర్త కూడా లేడు సార్ ఆ సమయంలో, వాళ్ళ అమ్మగారి బాగాలేక వెళ్ళిపోయారు. నేను అవుటి దాన్ని, చిన్న పిల్లగాడు, నాకు అబోషన్ అయ్యి ఆపరేషన్ అయ్యి ఉంది, పెద్ద ఆపరేషన్, నాకు ఈ లగేజ్ మోసుకోవటం కూడా చేత కాదు.
వికలాంగుల సర్టిఫికెట్ ఉందా నీకు?
ఉంది, ఉంది సార్.
ఏం చదువుకున్నావు నువ్వు?
అది బీఈడి సార్.
బీఈడి నిన్న మొన్న ఏదో ఎగ్జామ్ రాసినావని తెలిసింది.
డిఎస్ డిఎస్సి ఎగ్జామ్ రాసా సార్.
తర్వాత ఏం జరిగింది?
అయితే తర్వాత ఏమైందంటే సార్, మళ్ళీ నేను అలా మాట్లాడా సార్, ఇదేంటి మీరు పర్మనెంట్ ప్లాట్ ఇచ్చిన దాకా నన్ను లేవద్దని వేసుకోమని ఈ రోజు ఇలా వచ్చి అడుగుతున్నారంటే అస్తారా కమిటీ వాళ్ళే సార్.
ఎవరు?
కమిటీ వాళ్ళందరూ
కమిటీ వాళ్ళంటే
రామచంద్రయ్య, తాలూరు కృష్ణ, లింగస్వామి, అత్తర, వెంకట నరసమ్మ, మీరు చాలా మంది ఉన్నారు సార్. అందరు బ్యాచ్ రావటం సార్, లేడీస్ తర్వాత బాయ్స్ రా జెంట్స్ రావటం సార్. అయితే ఒక అత్తర ఏమన్నదంటే, నేను లేవను, మరి నా భర్త కూడా లేడు, ఈ విషయం కూడా అన్నా సార్, మరి మీరు నా సామాన్ తీసుకొని మీరు హెల్ప్ చేస్తారా నాకు, నేను అవిటి దాన్ని కదా, నా చేత కదా అంటే నవ్వారు సార్. కూలిస్తావా నువ్వు అనేసి నవ్వారు సార్. అయితే ఇప్పుడు వెళ్ళటం పొజిషన్ నాకు లేదమ్మా, మీకు నేను కూలి ఇవ్వలేను అన్నా సార్. ఆ రోజు పోయి మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి ఖాళీ చేస్తావా చేయమంటే నా వల్ల కాదు, నేను చేయలేను. ఆ రోజు మీరు పర్మనెంట్ ప్లాట్ ఇచ్చిందాక అది ఏరే వాళ్ళకి పోయిందంట సార్ లాటరీలో.
ఖాళీ ఎందుకు చేయమంటున్నారు అంటే అక్కడ ఉన్న ప్లాట్లని లాటరీ తీసి, అంటే నువ్వు చెప్పిన దాన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే, నీ పేరేంటయ్యా?
ఏ ఏరే వాళ్ళకి
నవీన్ సార్.
ఈ అమ్మాయి మీ మిస్సెస్సేనా?
అవును సార్.
మీ మీది ఏ ఊరు?
మా సొంతూరు మా మాటేడు సార్, తొర్రూరు మండలం, మహబూబాబాద్ జిల్లా, కొణిజర్ల మండలం, బసవాపురం గ్రామం, ఖమ్మం జిల్లా.
మీ అత్తగారు ఏ ఊరు? ఏం పని చేస్తారు?
నేను కూలి పని చేసుకుంటాను సార్.
మీకు ఎంతమంది పిల్లలు?
మాకు ఒకటి చిన్న బాబు సార్.
ఓకే ఓకే.
మళ్ళా ఇంకొక బాబు గుట్ట మీకు వచ్చినట్టు
అయితే ఇప్పుడు మీకు లక్ష రూపాయలకు అమ్మారు.
అమ్మారు సార్.
అమ్మిన ప్లాట్ని మళ్ళీ లాటరీ వేస్తే ఎవరికి పోయింది అది?
అది పెనుగొండ శ్రీనివాస్కి పోయింది సార్. వాళ్ళు ఏందా
అంటే ఎప్పుడెప్పుడు లాటరీలు వేస్తున్నారు ఇట్లా?
వాళ్ళకంటే ఖర్చులు కొన్నాయంట సార్. అయితే వాళ్ళకి ఇప్పుడు ఎనిమిది ఎనిమిది నెలలు అవుతుంది సార్ నన్ను ఇబ్బంది పెట్టడం వల్ల. అయితే అది వరకే ఏరే వాళ్ళు నాకంటే ఎక్కువ మూడు లక్షలు ఇచ్చారంట సార్. మూడు లక్షలు ఇచ్చిన వాళ్ళకి డబ్బులు ఎక్కువైతే ఎవరికైతే ఇచ్చారో వీళ్ళు ఎవరైతే వాళ్ళకి లాటరీలు వేసి ఇచ్చారు సార్.
అంటే అంటే నువ్వు చెప్తున్న దాన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే, ఒక ఒక రేటుతోటి కొనుక్కున్న వాళ్ళకి ఆ ప్లాట్ ఎక్కువ రేటు పెడతామని ఎవరైనా వస్తే లాటరీలో వాళ్ళకి పోయిందని చెప్పి వీళ్ళని ఖాళీ చేపిస్తున్నారు, అంతేనా?
వాళ్ళకి ఇస్తున్నారు. అవును సార్, అవును సార్. అయితే ఇప్పుడు మా మా సైడ్ పక్కన బండ్ల బాబా అని ఉన్నాడు సార్. అదే సైడ్ కింది మిందికి పది ప్లాట్లు సార్. ఎక్కువ డబ్బులు వాళ్ళు ఇస్తే వాళ్ళకి అమ్మేశారు సార్.
బాలబాబు అక్కడ ఉంటుండా ఇప్పుడు?
ఇప్పుడు అతను అక్కడే ఉంటుండే సార్. కాకపోతే ఇప్పుడు అతని షెడ్ కూడా ఖాళీ చేసేసి ఏరే ఫ్లాట్లోకి మార్చారు, ఏరే ఇంట్లోకి మార్చారు.
ఆయన ప్లాట్ ఎవరికి ఇచ్చారు?
వీళ్ళకే సార్ డబ్బులు ఎక్కువ ఇచ్చారు కదా సార్, వాళ్ళకే అది హ్యాండ్ ఓవర్ చేస్తారు ప్లాట్ని.
అంటే టోటల్గా ఇప్పుడు హైయెస్ట్ రేట్ ఎంత ఉంది అక్కడ?
ఐదు లక్షల దాకా ఉంది
అయితే అక్కడ ఎన్ని ప్లాట్లు ఉన్నాయి మీకు అంచనా, మీకు తెలిసిన మేరకు?
మొత్తం టోటల్ సార్. టోటల్ ఉంటాయి నాలుగు వందల పైగా ఉంటాయి సార్.
అంటే నాకు తెలిసిన సమాచారం మేరకు అంతేనా? నాలుగు వందల ఇంకెక్కువ ఉన్నాయా?
నాలుగు వందలు సార్, నాలుగు వందలు.
ఓకే, అక్కడ చేయటం ప్లాట్లు తొమ్మిది వందల చిల్లర, తొమ్మిది వందల పది ప్లాట్లు, తొమ్మిది వందల ఇరవై ప్లాట్లు చేశారు. కొన్ని ప్లాట్లు ఖాళీగా ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఈ కరెంటు అందరికి కరెంటు ఉందా?
అందరికీ కరెంట్ ఉంది సార్. ఆ విషయంలో కూడా నాకు కరెంట్ కూడా రెండు సార్లు కట్ చేశారు సార్. రెండు సార్లు కట్ చే ఎందుకు నువ్వు ఖాళీ ఎందుకు చేయటం లేదు, ఏమో మనం మన కమిటీ వాళ్ళకి వ్యతిరేకం చేస్తుంది, ఏమో షెడ్ తీయటం లేదు అనేసి నీళ్ళు కరెంటు కట్ చేశారు సార్.
అంటే ఎవరైతే ఒక ప్లాట్ కొనుక్కుంటారో ఆ ప్లాట్ ఎక్కువ బేరం వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళకి ఇయ్యమంటే ఇవ్వకపోతే వాళ్ళ కరెంటు కట్ చేస్తున్నారు, నీళ్లు కట్ చేస్తున్నారు.
అవును సార్.
దీని మొత్తం నాయకుడు ఎవరు? కీలకంగా నాయకుడు ఎవరు?
తాలూరు కృష్ణ ముత్తయ్య గారు,
ఏ ముత్తయ్య?
ఏ ముత్తయ్య ఆయన?
పోలపల్లి ముత్తయ్య.
పోలేపోయిన ముత్తయ్య. ఇంకా
తర్వాత ఇంకా ఉన్నారు సార్ చాలా.
మొత్తం వాళ్ళు ఎంతమంది ఉంటారు?
ఎర్రయ్య గారు, ఎర్రయ్య గారు, ఎర్రబాబు, లింగస్వామి, లింగరాజు, ఇంకా రామచంద్ర, కల్తీ రామచంద్రయ్య.
మరి వా వాళ్ళు మొన్న ప్రెస్ మీట్ పెట్టి కోయిన్ని వెంకన్న వీడియోలో పెట్టాడు, కేవలం మేము అక్కడ నిర్వాహకులం కాబట్టి అక్కడ అన్ని మెయింటైన్ చేయాలి కాబట్టి అధికారుల దగ్గర వెళ్ళడానికి, కోర్టుకు వెళ్ళడానికి, అక్కడ వివిధ కార్యక్రమాలు చేయడానికి డబ్బులు అవసరం కాబట్టి తలా పదివేల రూపాయలు వసూలు చేశాము, అవి ఒక బ్యాంకులు వేసాము, అన్ని లెక్కలు రాసామని చెప్పారు. మీరు అబద్ధం చెప్తున్నారు.
లేదు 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 సార్, ఇది లేదు.
ఒకలా
ఎవరైనా సరే కమిటీ హాల్ అని ఉంటుంది సార్. సోమవారం మీటింగ్ పెడతారు, కొంచెం శనివారం రోజు కమిటీ హాల్ అని ఉంటుంది సార్. అక్కడ పోతారు, మాట్లాడతారు. కానీ నువ్వు ఎన్నన్నా కట్టండి సార్, నువ్వు లక్షే కట్టు, రెండు లక్షలే కట్టు, పది లక్షలే కట్టు, కానీ అక్కడ అందరు చెప్పాల్సింది ఏంటంటే పదివేలే. కమిటీ కమిటీ పనికి, కమిటీ ఖర్చులకి పదివేలే మిమ్మల్ని అడిగినట్టు, కమిటీ వాళ్ళు అడిగినట్టు మీరు ఇచ్చినట్టు
బయట బయట వాళ్ళు ఎవరు వచ్చినా కూడా కమిటీ ఖర్చులకి మొత్తం నిర్వహణకి పదివేలు ఇచ్చామని చెప్పండి, ఐదు లక్షలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు చెప్పొద్దని.
అటు చెప్పొద్దు, చెప్పొద్దు అని చెప్పారు సార్. ప్రతి ఒక్కరికి అంతే సార్, పదివేలే ఇచ్చాము అనేసి అంటున్నారు. కానీ
ఇప్పుడు ఈ ఈ ఈ లెక్కలు ఆ పదివేల చొప్పున వాళ్ళు చెప్పినా కూడా ఇగో ఇప్పటి వరకు ఈ ఖర్చు ఇంత అయింది, ఈ ఖర్చు ఇంత అయిందని ఈ కమిటీ హాల్లోకి వచ్చిన ఆ జనానికి లెక్కలు చెప్తారా?
లేదు సార్, చెప్పరు సార్. చెప్పిన ఇప్పుడు ఏదైనా సంథింగ్ అడిగిన అనుకో సార్, వాళ్ళని ఇటు టపట్లు కొడతారు సార్, కూర్చోండి అన్నట్టు ఎగతాళి చేస్తారు. మళ్ళీ తర్వాత వాళ్ళకి వీళ్ళు ఇప్పుడు ఎవరైతే మాట్లాడారో వాళ్ళు అమౌంట్ కడతారు కదా సార్, వాళ్ళకి వాళ్ళకి ఫోన్ చేసి లేదా పిలిచి ఏంది నువ్వు డబ్బులు కట్టించు కట్టుకున్నాయన ఇట్లా మాకు ఎదురు తిరిగి ఇట్లా మాట్లాడుతుండు, కొద్దిగా ఆయన నోరు ముప్పి అనేసి అట్లా చెప్పేస్తారు.
ఈ డబ్బులు ఎవరి ద్వారానైతే కట్టిస్తారో ఈ టీంలో ఆ ఆ కట్టిన వాళ్ళకి చెప్పి నువ్వు నువ్వు ఫలానా వాళ్ళ ద్వారా డబ్బులు కట్టించావు కదా, వీళ్ళు ఎక్కువ మాట్లాడుతారు, నువ్వు అదుపు చేయమని చెప్పి వాళ్ళు చెప్తారు.
అవును సార్.
ఓకే, దీంట్లో ఈ డబ్బులు కట్టినందుకు ఏమైనా రసీదు ఇస్తారా?
లేదు సార్, లేదు లేదు సార్, ఇవ్వరు.
రసీదు ఇవ్వరా? ఏమైనా పట్టా ఇస్తారా?
లేదు సార్, లేదు సార్, లేదు.
మీకేం పట్టా కూడా ఇవ్వలేదా? ఈ మధ్య మరి ఈ సమస్య వచ్చిన తర్వాత మిమ్మల్ని నిలగొట్టిన తర్వాత ఆ కలెక్టర్ని కనుక కలిశారా?
కలిసాం సార్, కలెక్టర్ గారిని కలిసాము.
ఏమన్నారు?
ఈ సమస్య గురించి మేము చూసుకుంటామన్నారు. కేసులు కూడా చేశారు సార్, కేసులు చేశారు సార్.
కేసులు చేశారు. సిపికి కూడా, పోలీస్ కమిషనర్ కూడా కలిశారా?
సిపి గారికి కూడా ఫోన్ చేశాం సార్.
ఇప్పుడు ఏం చేస్తే మీకు న్యాయం జరుగుద్ది?
నాకు మాత్రం అక్కడ ఉన్న నాకు అన్యాయం జరిగింది సార్. మెయిన్ నన్ను చేయి చేసుకున్నారు సార్, నన్ను కొట్టారు, నోట్లో నుంచి బ్లడ్ వచ్చిందాక కొట్టారు సార్.
అంటే మహిళ అని కూడా చూడకుండా కొట్టారు.
చూడలేదు సార్, ఒకటి దాన్ని కూడా చూడలేదు సార్. నా చవ్వలి కొద్దిగా ఒక ఉంగరం ఉంది సార్, నా ఇంట్లో బంగారం ఉందన్న కూడా కుంటి లంచ నీకు ఎక్కడుందే బంగారం అనేసి నానా బూతులు మాట్లాడి నేను లోపల పోతే తీసుకుందురా అని తీసుకుపోయి మొత్తం కొట్టారు సార్. నోట్లో నుంచి బ్లడ్ వచ్చేస్తుంది నాకు.
ఓహో,
మా వారు నా భార్యను కొడుతున్నారు అని అంటే మా వారిని కూడా ఎదురు మీద పెట్టి కొట్టి లోనికి రాలేని లేదు సార్.
ఓకే.
అట్లా చేశారు సార్.
ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అక్కడ వాళ్ళు చెప్పే అబద్ధాలనా మీరు అనేది?
అబద్ధాలే సార్.
రేపు ఎక్కడైనా కలెక్టర్ పిలిచినా పిలిచినా కూడా చెప్తారా ఈ విషయాలు?
చెప్తాం సార్, ఇది చెప్తాం.
అంతేనా? ఎవరన్నా చెప్పమని లేకపోతే నేను పిలిపిస్తే చెప్తున్నా?
లేదు సార్, ఇప్పుడు మీరు పిలిపించడానికి కాదు సార్, మొత్తం వీడియోలు ఉన్నాయి సార్. నా సెడ్ మీదకి రావటం, వాళ్ళు తిట్టడం, నా సెల్లు కూడా పగలు కొట్టారు సార్. ఎప్పుడైనా కమిటీ వాళ్ళు వస్తే వాళ్ళే స్టార్ట్ చేసుకుని వస్తారు సార్ వీడియో అని. మనం స్టార్ట్ చేయడానికి వీలు లేదు సార్. మనం గట్ట వీడియో మీరు మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని యువతలో మేము గట్ట రికార్డ్ చేస్తే ఆ సెల్ పగిలిపోవటం.
ఓహో,
నా పగిలింది సార్, ఆల్రెడీ ఉంది.
అంటే దీన్ని బట్టి వాళ్ళ ఇష్టారాజ్యంగా అక్కడ జరుగుతుంది.
అవును సార్,
వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటే వాళ్ళని దౌర్జన్యంగా అవతలకి వెళ్ళి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు.
అవును సార్,
మహిళన, వికలాంగురాల, చదువుకుందా, పేదరాల చూటల్లా.
చూడలేదు సార్.
పేరుకి మాత్రం గ్రామీణ పేదల సంఘం, పేదలకే వ్యతిరేకం, అదేనా?
అవును సార్. కనీసం సార్ కరెంటు ఫోన్లు వేస్తున్నారంటే పన్నెండు వందలు కట్టకపోతే నా భర్త లేడు సార్. నేను ఫింక్షన్ మీదే బతుకుతున్నా, వాళ్ళ అమ్మని చూసుకుంటున్నారు మా ఆయన. పన్నెండు వందలు కట్టలేదని రెండు సార్లు సార్ అదే లైన్ లో ఉన్న మా వాళ్ళు పక్కంటి వాళ్ళు, చిన్న అవుటిది చిన్న పిల్లగాడు ఉన్నాడు, పాములు కట్ట వస్తున్నాయి మీరు మెలవండి తర్వాత ఇచ్చిద్దన్నా కూడా రెండు సార్లు సార్ పైకి ఎక్కిన తీగని కింద పడేశారు సార్.
ఓకే ఓకే ఇందులో
నేను ఏరే వాళ్ళని అడిగి రిక్వెస్ట్ చేసి ఫోన్ పే చేస్తే మళ్ళీ ఛార్జింగ్ లేదు సార్, సెల్లుకి ఛార్జింగ్ లేదు, నేను తర్వాత ఇస్తానంటే లేదు లేదంటే చారీ గారు అని ఉన్నారు, శ్యామ్ శ్యామ్ అని ఉంటే వాళ్ళ ఇంట్లో ఇన్వెంటర్ ఉంటే ఛార్జింగ్ పెట్టి తర్వాత ఫోన్ వాళ్ళకి ఫోన్ పే చేశాక బండ్ల బాబు ఇంటికాడున్న పోలెక్కి అవన్నీ లైన్లు మేల్చిన తర్వాత మళ్ళీ నా అదికి మేల్చారు.
ఇప్పుడు ఇప్పుడు ఇందులో మైత ఇందనక భక్తరో యొక్క అక్తరో అన్నగా ఆ పేరేంటి?
అత్తరా సార్
అట్లా ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు నాయకులు?
ఉన్నారు సార్, ఇరవై ఐదు మంది దాకా ఉన్నారు.
వాళ్ళు ఇప్పుడు ఈ అక్తర్ అనే ఆమె పేదరాలు అక్కడే ఇల్లు వేసుకొని ఉంటుందా?
లేదు సార్ లేదు, ఆమె కూడా ఇట్నే లక్ష లక్షలు కట్టించుకొని అరవై రెండు లక్షలు పెట్టి ఖమ్మంలో ఇల్లు కట్టుకొని ఉంటుంది సార్.
అరవై లక్షలతో ఇల్లు కట్టింది.
అరవై రెండు లక్షలతో ఇల్లు కొనుక్కుంది సార్, కొనుక్కొని ఇక్కడ ఖమ్మంలో ఉంటున్నారు.
ఎక్కడో తెలుసా ఏమన్నా నీకు ఇల్లు?
పక్కనే సార్.
ఓకే ఓకే. అట్లాగే ఇంకా ఇందులో కృష్ణయ్య, రామచంద్ర ఎవరు అన్నారు, వాళ్ళకి వాళ్ళ సొంత ఊర్లలో కానీ ఏరే చోట కానీ ఇళ్ళు ఉన్నాయా?
ఉన్నారు సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి, భూములు ఉన్నాయి, వాళ్ళకి ఇల్లు ఉన్నాయి.
భూములు ఉన్నాయి? భూములు ఉన్నాయా?
కానీ కృష్ణ అన్న, తాలూరు కృష్ణ అన్న ఏమన్నాడు అంటే సార్, నన్ను నువ్వు ఇంత మండుగా ఉంటున్నావు, కమిటీ వాళ్ళు చెప్తే సహకరించటం లేదు, నీకు రేపు కొడుకున్నాడు, నీకు నే నీ నువ్వు ఇంత ఉంటున్నావు కాబట్టి మాకు ఎగరతీస్తున్నావు కాబట్టి నీ కొడుకు కూడా రేపు ఫ్యూచర్ ఉండదని అన్నాడు సార్. అయితే నేను అన్నాను, నాకు ఒక్కటే కాదు సార్, రెండు పోయినాయి అన్నా, నేను ఈ గుట్ట మీద రావటం వల్ల ఏడు నెలల బాబు చనిపోయింది, పెద్ద ఆపరేషన్ చేశారు, మీరు కరెంట్ కట్ చేసినా నేను ఇబ్బంది పడ్డా, నీళ్ళు మోసుకున్నా, ఇప్పుడు ఇంకో బాబు కూడా పోయింది, ఈ గుట్ట మీదకి వచ్చి నేనేం బాగుపడ్డదేం లేదు, ఉన్న బా అదే మాట అన్నాడు.
అంటే ఉన్న బాబు కూడా దక్కడనే పద్ధతి.
పోనండి సార్ అన్న, మరి ఇద్దరిని నేను దక్కలేదు నాకు, వీడిని కూడా తీసుకుపోండి అనేసి అన్నా.
ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు బ్రదర్?
సార్
ఏం చేస్తే మీకు న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారు?
మాకు ఏముంది సార్, ఇప్పుడు అక్కడ ఉన్న అన్యాయానికి మొత్తం మాకు షెడ్ సుతా ఉడబికేశారు సార్. మాకు అక్కడ
ఇప్పుడు ఇటువంటి వాళ్ళు మీలాగా ఇబ్బంది పడేవాళ్ళు, బైక్ బయటికి రాలేని వాళ్ళు ఎంతమంది ఉంటారు?
చాలా మంది ఉన్నారు,
చాలామంది ఉన్నారు సార్,
అంటే
చాలా మంది ఉన్నారు సార్.
చాలామంది.
అంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు గినక సక్సెస్ అయితే మిగతా వాళ్ళు వస్తారా?
ఒకరు వస్తారని మా నమ్మకం సార్.
మా నమ్మకం. ఎందుకంటే సార్ కొడుతున్నా కూడా ఇంటి పక్కన వాళ్ళు బయట ఇట్లా వచ్చి చూసారే గానీ ఏదన్నా అయ్యో ఇది అన్యాయం అంటే సార్ సార్ వాళ్ళని టార్గెట్ చేయటమే సార్, వాళ్ళ కరెంట్ కట్ చేయటం.
ఓకే, ఏదేమైనా ఇట్లా ఎంతసేపు అయినా ఈ మహిళ ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. ఈ ఒక్క మహిళను చూస్తేనే అక్కడ గ్రామీణ పేదల సంఘం పేరుతోటి ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో అర్థమవుతుంది. ప్రభుత్వాన్ని వాళ్ళ చేతిలో తీసుకొని సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. మావోయిస్టు ఏరియాలో సమాంతర ప్రభుత్వాలని విన్నాము. మొన్న అక్కడ కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు, కోయిన్ని వెంకన్న రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్ముడు పోయాడు, గతంలో పేదవాళ్ల తరపున మాట్లాడి పేదవాళ్ళకి ఇక్కడ కరెంటు, నీళ్లు, విద్యుత్ సౌకర్యం, తర్వాత రోడ్ల సౌకర్యం కల్పించాలని మాట్లాడాడు, ఇప్పుడు వేరే రకంగా మాట్లాడాడని అంటున్నారు. అవగాహన లేని వాళ్ళకి, నేనంటే తెలియని వాళ్ళకి, లేదంటే దగాకోర్లకు మాత్రమే ఇది అర్థమైద్ది. నేను నా జీవితంలో నా యాభై ఆరు సంవత్సరాల వయసులో, ముప్పై ఆరు సంవత్సరాల ప్రజా జీవితంలో ఎన్నడూ ఎవడికి అమ్ముడు పోలేదు, బెదిరిపోలేదు. ఈ రెండే నా బలం. కాబట్టి ఆ రోజు ప్రెస్ మీట్లో మాట్లాడిన నాయకులు తర్వాతనైనా కూడా దమ్ముంటే, చేతనైతే, నిజాయితీ పరులైతే, మీరు నిజంగా పేదల కోసమే పనిచేసే వాళ్ళైతే, నీతి నిజాయితీతోటి ఉండే వాళ్ళైతే, మీరు చెప్పిన ప్రకారం పదివేలు వసూలు చేసి ఖర్చులు నిర్వహించడానికి మేము వ్యతిరేకం కాదు. ప్రజా ఉద్యమాలు ఎలా నిర్వహించాలో దానికి ప్రజల నుంచి ఎలా సహకారం, ఆర్థిక సహకారం తీసుకోవాలో దానికి వ్యతిరేకం కాదు. కానీ భూదాన భూమిని మీ సొంత అయ్యే జాగీర్లలాగా అక్కడ ఒక ముఠాని పెట్టి వసూలు చేసుకొని ఇంతకుముందు మీలోనే నిజాయితీగా మాట్లాడిన వాళ్ళని వెళ్ళగొట్టి, అరే మీకు మీకు నేను చెప్తున్నా, మీ నాయకుడిగా గతంలో ఉన్నారని ఇప్పుడు లేరని తెలిసింది. గుండా సత్యనారాయణ రెడ్డి గారు మా ఇంటి పక్కనే, మా నాన్నని ఆయన ఏవో మావయ్య అని పిలుస్తాడు, గోపయ్య మామని. నేను కూడా సత్యనారాయణ రెడ్డి గారిని ఇప్పటికీ మావయ్య అంటాను. మద్దులపల్లిలో హోరాహోరీగా పోరాటం జరిగినప్పుడు ఆయన మీద దాడి జరిగిన దాంట్లో మేమున్నాం, కొట్టాం, కేసు అయింది, కేసు అయిపోయింది. ఇప్పుడు అది వాస్తవం. అయినప్పటికీ మద్దులపల్లిలో గుండా సత్యనారాయణ రెడ్డి గారిని ఆయన అక్కడ పార్టీ నిర్మించింది, పెంపొందించింది. ఇవాళ మీకు బోబెట్టి మీరు ఆ పేరు చెప్పుకుంటుంది ఆయన వల్లనే. ఆయన మీద ఈ రోజు వరకు మద్దులపల్లిలో ఎంత హోరాహోరి పోరు జరిగినా, ఎన్ని కేసులైనా, ఎంత దూరం తిరిగినా ఆయన్ని ఒక్క మాట కూడా ఏ పార్టీ వాళ్ళు, ఏ కులం వాళ్ళు అనలేరు. అది రాజకీయం అంటే, కమ్యూనిస్ట్ కార్యకర్త అంటే. అతను ఎక్కడ, మీరెక్కడ? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అంటే ఆయన పేరు చెప్పుకొని, ఆయన్ని తయారు చేసిన దేవులపల్లి వెంకటేశ్వరరావు, తరిమెల నాగిరెడ్డి పేరు చెప్పుకొని, చెట్టు పేరు చెప్పుకొని కాయనమ్ముకుంటున్న మీరు దొంగలు. అంటే ఆ పేరు చెప్పుకుంటున్నారంటే వాళ్ళని అవమానిస్తున్నారు, వాళ్ళ త్యాగాలను అనుభవిస్తున్నారు, వాళ్ళ యొక్క మంచితనాన్ని, వాళ్ళ యొక్క నిజాయితీని అవమానిస్తున్నారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, బహిరంగ ఛాలెంజ్. మీరు ఎప్పుడు, ఎక్కడ, ఏ సమయంలో, ఏ తేదీలో బహిరంగ చర్చ కంటే నేను సిద్ధం. లేదు మీరు నన్నే డేట్ నిర్ణయించమంటే నేను నిర్ణయిస్తా. ప్రజల సమక్షంలో బహిరంగంగా అధికారులు పిలిచి, భూదాన బోర్డు అధికారులు మీరు పిలవండి, మీ వాళ్ళే కదా, మీ జీపీ, మీ లాయర్స్ పిలవండి, నేను ఒక్కడనే వస్తా, మీ పార్టీ మొత్తం రండి, మీరు ఎక్కడికంటే అక్కడికి వస్తా. దమ్ము ధైర్యం ఉంటే నేనేం ఏమి విమర్శలు చేశానో వాటిని నిరూపిస్తా. మీరు నిరూపించాలని అన్నారే, మీరే డబ్బుల కోసం లెక్కలు గిక్కలు అన్నారు కదా, అక్కడ మొత్తం ఇంటింటికి తిరుగుదాం, అధికారులను పిలుద్దాం, మీడియాని పిలుద్దాం, అన్ని రకాల media, social media, print media, electronic media సమక్షంలో బహిరంగంగా పలానా రోజు భూదాన భూమి అరవై రెండు ఎకరాల ఏడు కుంటలు ఎట్లయితే పేదలకు చెందాలో, ఎవరికి చెందాలో, ఎవరికి అర్హత ఉంటుందో, అర్హత ఉండాలంటే ఎవరికి ఉండాలో, అర్హతల నిబంధనలు, దాని యొక్క బైనామా అవన్నీ కూడా సిద్ధం చేయవలసిందిగా కోరుతున్నాం. ఒకవేళ ఈ వీడియోకి సం మీరు స్పందించకపోయినా, ప్రతి వీడియో పెట్టకపోయినా మీరు ఖచ్చితంగా అవినీతి పరులని, అది భూమిని ఆక్రమించుకున్నారని, కబ్జా చేశారని, తర్వాత మీరందరూ ఖచ్చితంగా జైలుకు పోవటం ఖాయమని నేనే పంపిస్తానని తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఎక్కువ మందికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఆఖరిగా ఒక్క మాట, నా మీద అక్రమ కేసులు పెట్టినా, అక్రమ మాటలు మాట్లాడినా, అబద్ధాలు చేసినా, తప్పుడు ఆరోపణలు చేసినా, నా నిజాయితీని శంకించినా ఏ గతి పెట్టిందో గతంలో చాలా మందికి అర్థమైంది. ముఖ్యంగా ఖమ్మంలో మంత్రి పువ్వాడ అజయ్ కుమార్కి అర్థమైంది, బోసు సుభాష్ చంద్ర బోసు పోలీస్ బాసుగాడికి అర్థమైంది, సిహెచ్ శ్రీధర్ ఆడికి అర్థమైంది, ఇంకా చాలా మందికి అర్థమైంది, ఇంకా చాలా మందికి అర్థం కావాల్సి ఉంది. మీకైనా నాది మీ నాయకుల సొంత పుట్టిల్లే నా ఊరు కూడా కాబట్టి నా గురించి మీకు తెలుసు, మీ గురించి నాకు తెలుసు, మీ బతుకులు నాకు తెలుసు, నా బతుకు మీకు తెలుసు. ఇద్దరు బతుకులు ప్రజలకి తెలియజేద్దాం, ఛాలెంజ్ చేద్దాం. మీరు కనుక దీన్ని స్పందించకపోతే మీరు అవినీతి పరులని, అక్రమార్కులని, యాభై కోట్లు సంపాదించుకొని బంగ్లారులో, తొర్రూరులో, సూర్యాపేటలో, హైదరాబాద్లో కార్లు, బిల్డింగులు కొన్నారని, ఇదంతా కూడా అక్రమ సంగుతోటే అక్కడ బిల్డింగులు రెండు మూడు ప్లాట్లు ఆపి కట్టుకున్నారని నిరూపిస్తాను, మిమ్మల్ని జైలుకు పంపిస్తానని తెలియజేస్తున్నా. ఇప్పటికైనా క్షమాపణ కోరుకోదలుచుకుంటే ఈ పేదవాళ్ళందరినీ సమావేశం పెట్టి మమ్మల్ని కూడా పిలిచి జరిగిందేమో జరిగింది, ఇక పేదవాళ్ళకి న్యాయం చేద్దాం, పొరపాటు జరిగిందన్న చెప్తారా, లేకపోతే నా తగాదు నాతో ఛాలెంజ్కి వస్తారా? దమ్ముందో లేదో తెలుసుకోవాల్సింది మీరే. నాకు మాత్రం దమ్ము ధైర్యం బహిరంగంగా ఉన్నాయని తెలియజేస్తున్నా. నా పేరు కోయిన్ని వెంకన్న. నా phone number eight nine eight five eight four seven six three four. భారతీయుడు, ఇండియన్.